అంజనా నందన ఆంజనేయ నమో నమో. అంజనా నందన ఆంజనేయ నమో నమో. పవన తనయ నమో నమో. పతిత పవన నమో నమో. పవన తనయ నమో నమో. పతిత పవన నమో నమో. అంజనా నందన ఆంజనేయ నమో నమో. అంజనా నందన ఆంజనేయ నమో నమో. రామదూత నమో నమో. రమ్యచరిత నమో నమో. రామదూత నమో నమో. రమ్యచరిత నమో నమో. కామదుఃఖ కలుష విఘ్ననాశకాయ నమో నమో. కామదుఃఖ కలుష విఘ్ననాశకాయ నమో నమో. అంజనా నందన ఆంజనేయ నమో నమో. అంజనా నందన ఆంజనేయ నమో నమో. జ్ఞానదాత నమో నమో. జ్ఞానసింధు నమో నమో. జ్ఞానదాత నమో నమో. జ్ఞానసింధు నమో నమో. సంగీత శాస్త్ర నిపుణ శంకరాక్ష నమో నమో. సంగీత శాస్త్ర నిపుణ శంకరాక్ష నమో నమో. అంజనా నందన ఆంజనేయ నమో నమో. అంజనా నందన ఆంజనేయ నమో నమో. బుద్ధిదాత నమో నమో. యశోదాత నమో నమో. బుద్ధిదాత నమో నమో. యశోదాత నమో నమో. శక్తిదాత నమో నమో. శౌర్యదాత నమో నమో. శక్తిదాత నమో నమో. శౌర్యదాత నమో నమో. అంజనా నందన ఆంజనేయ నమో నమో. అంజనా నందన ఆంజనేయ నమో నమో. పవన తనయ నమో నమో. పతిత పవన నమో నమో. పవన తనయ నమో నమో. పతిత పవన నమో నమో. అంజనా నందన ఆంజనేయ నమో నమో. అంజనా నందన ఆంజనేయ నమో నమో. ఆంజనేయ నమో నమో. ఆంజనేయ నమో నమో.